యోగా ప్రేమికులందరికీ శుభోదయం. తరతరాలుగా మన పూర్వీకులు వారి అనుభవాన్ని రంగరించి మేళవించి మనకు అందించిన అద్భుత వారసత్వ సంపద యోగా. అయితే గత పది సంవత్సరాలుగా యోగాకి అత్యంత ప్రాచుర్యం తెచ్చి ఐక్యరాజ్య సమితి ద్వారా ఒక యోగా దినోత్సవాన్ని ప్రకటింపజేసి ఇవాళ నూట డెబ్బై పైగా దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాను ప్రాక్టీస్ చేయడానికి ముఖ్య కారణభూతులైన ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు మన విశాఖపట్నానికి రాబోతున్నారు. ఒక అద్భుతమైన యోగా ప్రదర్శనకి విశాఖపట్నం వేదిక కానుంది. దాంట్లో విశాఖపట్నం నుండి ఐదు లక్షల మంది పైగా భాగస్వాములయ్యి ఒక యోగాని ప్రపంచం విస్తుపోయేలాగా ప్రపంచం ముందు పెట్టే అవకాశం మనకు యో విశాఖపట్నం వాసులకు కలిగింది. ఇటువంటి అవకాశాన్ని మనం అందరము సద్వినియోగం చేసుకోవాలి. దీంట్లో భాగంగానే గత నెల రోజులుగా అనేక కార్యక్రమాల్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. అది థీమ్ బేస్డ్ యోగా కావచ్చు, లేదా మన ఆధ్యాత్మిక కేంద్రాలు కానీ, లేదా టూరిజం డెస్టినేషన్స్ కానీ, లేదా ప్లేసెస్ ఆఫ్ హిస్టారికల్ ఇంపార్టెన్స్ కానీ అనేక ప్రాంతాల్లో కూడా యోగాని మనం పాటిస్తూ యోగాని చేస్తూ ఈ దే రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల మందిని భాగస్వాములు చేస్తూ కొన్ని రోజులుగా మనం చేస్తున్నాం. రిజిస్ట్రేషన్ చేస్తున్న సందర్భంగా రెండు కోట్ల లక్ష్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినప్పుడు రెండు కోట్లు సాధ్యమవుతుందా అనుకున్నాం. కానీ సగటున ప్రతిరోజు రెండు పది లక్షల చొప్పున ఇరవై రోజుల్లోనే రెండు లక్షల మంది రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్లు ఇరవై ఒకటో తేదీ నాడు యోగాలో భాగస్వామ్యం వహించడానికి చేసుకున్నారంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కానీ లేదా ప్రధానమంత్రి గారు గత పది సంవత్సరాలుగా చేస్తున్న కృషి కారణంగా యోగా పట్ల ప్రజల్లో ఎంతటి అవగాహన కలిగింది, యోగా ద్వారా జరిగే లబ్ధి ఏంటి. ఇప్పుడే మనం యోగా చేశాం. ఒక్కొక్క ఆసనం మన శరీరంలోని రెండు మూడు భాగాల్ని అవయవాల్ని ఉత్తేజితం చేస్తుంది. కేవలం మా శారీరక ఆరోగ్యమే కాకుండా మానసిక వికాసానికి కూడా తోడ్పడుతుంది. ఇవాళ మారిన పరిస్థితుల్లో అనేక మానసిక రుగ్మతలు లోనవుతున్న నేపథ్యంలో చిన్న పిల్లలకి ఈ యోగాని ప్రాక్టీస్ చేయడం ద్వారా, ప్రాణాయామం నేర్పించడం ద్వారా వారిలో ఆ ఒత్తిడి తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది. తర్వాత ద్వారా చదువు మీద ధ్యాస పెట్టగలరు. అదే యువతలో కూడా ఒక ఆత్మవిశ్వాసం పొందుతుంది. వయసు పెరిగిన వారిలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో వారు ఉండడానికి అవకాశం ఉంటుంది. యోగా అనేది కేవలం ఒకరు ఈ నెల రోజులుగా ఇటువంటి పెద్ద ఎత్తున ఇంత ప్రతిష్టాత్మకంగా యోగా దినోత్సవాన్ని నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే యోగా అనేది ఏదో ఒక రోజు యోగా దినోత్సవం నాడు మాత్రమే జరుపుకొని తర్వాత మర్చిపోవడం కాదు. మన దైనందిక జీవితంలో దీన్ని ఏ రకంగా మనం తింటామో, ఏ రకంగా పడుకుంటామో, ఏ రకంగా కార్యాలయంకి వెళ్తామో, ఏ రకంగా టీవీ చూస్తామో ఆ రకంగా ప్రతిరోజు యోగా కోసం ఒక్క గంట సమయాన్ని ఇస్తే అనారోగ్యం బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, క్యూరేటివ్ మెజర్స్ కన్నా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని. అనారోగ్యం బారిన పడిన తర్వాత, ఆరోగ్యం చెడిపోయిన తర్వాత దానికి చికిత్స అందించడం కన్నా ఆ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అనారోగ్యం మన దరిదాపులకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వ్యక్తిగతంగా మన అందరికీ ఉంది. కుటుంబంలో మన కుటుంబ సభ్యులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరికీ ఉంది. ఈ ఎల్లుండి జరగబోయే ఒక అద్భుతమైన ఈ ప్రదర్శనలో, యోగా కార్యక్రమంలో మనం అందరం భాగస్వాములయ్యి అనేక రికార్డులను బ్రేక్ చేయాల్సింది. కేవలం రికార్డులను బ్రేక్ చేయడం కోసం మనం ఇవాళ చేయట్లేదు. దీని ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించి యోగాని ప్రతిరోజు చేయడానికి ప్రేరేపించే దిశగా ఇన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కలిసి పదకొండవ ఇరవై ఒకటవ తేదీ పదకొండవ అంతర్జాతీయ దినోత్సవాన్ని ఒక ఫలప్రదం చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి అంచనాలకు మించి ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై యోగాంధ్ర, జై స్వర్ణాంధ్ర.
జానతాం దేవా భాగం యదా పూర్వే శాంతి శాంతి. కామన్ యోగా ప్రోటోకాల్. వెనక ముందర వారు అందరూ కూడా ప్లీజ్ దయచేసి కూర్చోండి. బయట కిందకు బ్రీత్ ఇన్, శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా వెనక్కి ఎంతవరకు కంఫర్టబుల్గా వంచగలిగితే అంతవరకు శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందకు. Breathe in, breathe out, breathe in deeply. Right side కుడి చెవిని కుడి భుజం ప్రక్కకు వంచాలి. బ్రీత్ అవుట్, అందరూ ఒకవైపే ఒకేసారి. బ్రీత్ ఇన్ స్ట్రైట్గా, బ్రీత్ అవుట్ ఎడమ చెవిని ఎడమ భుజం వైపుకి. Breathe out, breathe in, breathe in, breathe out, breathe in. శ్వాస ఈ మూడింటితో కలిపి చేసేదే yoga practice. In, breathe out, Breathe in, breathe out, breathe out, breathe in, relax. కాన్షియస్గా చేయండి. చేసేటప్పుడు శరీరంలో ఏ భాగాలు ఇన్వాల్వ్. బ్రీత్ ఇన్, పామ్స్ అరచేతులు బయటకు ఉండాలి, అరచేతులు బయటికి. బ్రీత్ అవుట్, చక్కగా చేతులు కిందకి దించండి పూర్తిగా. శ్వాస దీర్ఘంగా తీసుకోండి, చాలా మంచిది, మీకు తెలుస్తుంది. Breathe in, breathe out, breathe in, breathe out, relax. ఆ దీర్ఘ శ్వాసక్రియ ముక్కు ద్వారా మాత్రమే జరగాలి, మనకు తెలియకుండా నోరు తెరిచి. నడుము, స్పైను, మెడ, తల. Deeply breathe in, right side, breathe out. Maximum twist చేయండి, పాదాలు త్రిప్పకూడదు. Spine, neck, head. Breathe in, ముందుకి సెంటర్ పాయింట్, నెమ్మదిగా మ్యాక్సిమం ఈజీగా. Breathe in, breathe out, breathe in, breathe out. Spine బాగా టోన్ అప్ అవుద్ది. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in. తర్వాత knee bending, just six inches gap between the feet. ఇది strengthen the knees, hip joints, ankles. Raise the hands, both hands వెళ్ళిపోవాలి. Breathe in deeply, breathe out. Chair లాగా కూర్చోవాలి, మీ కాళ్ళ మీద మరొకటి. Breathe in, breathe out, breathe in, relax. Good, చాలా బాగా చేస్తున్నారు అందరూ. Now from this position, breathe in, maximum raise the heels. ఆ టోస్ టిప్స్ మీద నుంచోవాలి, మ్యాక్సిమం సాగదీయండి. Calf muscles, thighs, waist out, only heels down. చేతులు అట్లాగా ఉంచండి. Breathe in, maximum stretch, body stress అంతా రిలీజ్ అవుతుంది. Breathe out, breathe in, breathe out, breathe in, breathe out. మీ మనసుని శ్వాస మీద కానీ లేక శరీరం మీద కానీ ఫోకస్ చేయండి. Now next asana improves concentration and strengthen the pelvic region and fold the right leg. చాలా మంచి పని చేస్తారు. ఓకే.
Okay sir. Next Padahastasana. Three inches gap between the feet. Breathe in, raise the hands. Padahastasana. Breathe out, slowly bend down. Bend the head towards the knees. Breathe in, slowly raise. Relax. Ardha Chakrasana. Six inches beat gap between the feet. Place your palms on the back. Ardha Chakrasana. Deeply breathe in. Breathe out. నెమ్మదిగా, ఈజీగా, కంఫర్టబుల్గా. కొంతమంది కళ్ళు తిరుగుతాయి, జాగ్రత్తగా నెమ్మదిగా చేయండి, ఈజీగా. Ardha Chakrasana. Release, relax. Next Trikonasana. Three feet distance between the right side, left foot please. Exhale, left ముందుకు నెట్టండి. ఆ నడుము ఎంతవరకు ముందుకు నెట్టగలిగితే అదే ఉపయోగం ఎక్కువ ఈ ఆసనంలో. Breathe through the mouth only, mouth not mouth, through the nose only. Breathe through the nose only. పైకి లేవకూడదు, కాళ్ళ మీద నుంచి పైకి లేవకూడదు. Just chin on the ground, గడ్డం నేల కానిచ్చే విధంగా ప్రయత్నం చేయండి. ఆ చెయ్యి, ఆ ఎడమ చెయ్యి కుడి పాదం ప్రక్కన నేల మీద బోర్లించాలి. That is the final position. ఎవరికి ఎంత, don't raise the body behind the navel. మా చేతులు వెనక్కి ఉండాలి. భుజంగాసనం గ్యాస్ట్రిస్కి, స్పైన్ పెయిన్స్కి, neck pain. Raise up to the navel. Health problems ఉన్నవాళ్ళు, స్పైన్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు రిపిటేషన్ చేసుకోవాలి. మిగిలిన వాళ్ళు స్టేబుల్గా. రిలీజ్, రిలాక్స్ ఇన్ మకరాసనం. వాళ్ళు దగ్గరగా ఉంచండి. చేతులు రెండు వెనక్కి స్ట్రెచ్ చేయండి. చేయగలిగిన వాళ్ళే చేయండి, బలవంతంగా. Lift up both legs together without bending the knees. Relax in Makarasana. Relax. మోకాళ్ళ మీద పెట్టుకోండి. సాధ్యమైనంత వరకు ఈ ఐదు నిమిషాలు శారీరక కదలికలు లేకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. నిశ్చలంగా కూర్చోండి. విశ్రా మీ యొక్క మనసుని ముక్కు రంధ్రాల వద్ద ఆలోచనలు వస్తుంటే వాటిని ఏం పట్టించుకోగాకండి. Ignore your thoughts, just simply pay your attention on your అక్షరాన్ని పలకండి మనసుతో మాత్రమే. వదిలేటప్పుడు హమ్. Just you please repeat after me. Its fullest potential. I pledge to fulfill my responsibilities to myself, family, work, society and the world.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.